ఇంకా తర్వాత తీసుకోబా.
గత కొన్ని రోజులుగా బ్రహ్మానంద రెడ్డి గారి తర్వాత ఫరూక్ గారి మధ్యలో గ్యాప్ ఉందని అందరూ అభద్రతా భావంతో నిన్నారు. మొన్న మా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి దగ్గర కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. అందరి ఎజెండా ఒకటే, ఇక్కడ తెలుగుదేశం జెండా ఎగరాల అనేది. దానికి సంబంధించి బ్రహ్మానంద రెడ్డి గారు అయితేనేమి, ఫరూక్ అన్న గారు అయితేనేమి, ఆ రోజు ఇద్దరం కలిసి ఇక్కడ ఖచ్చితంగా Nmd Faroq అన్న గారి విజయానికి కృషి చేస్తామని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలా అనే దాని మీద ఇంకా కార్యకర్తలు అందరినీ కూర్చోబెట్టుకొని, ఎందుకంటే బ్రహ్మన్న వర్గం కానీ ఫరూక్ అన్నకు సంబంధించి Av subhareddy అన్నకు సంబంధించి అందరూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు అందరం కూర్చొని ఎట్లా ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న అపోజిషన్ లీడరు శిల్ప రవి అయితేనేమి, వాళ్ళ ఫాదర్ అయితేనేమి, వీళ్ళు కేవలం డబ్బు అహంకారము, తర్వాత అధికార దుర్వినియోగము, ఇటువంటి దాని మీదనే గెలిచాలా, తప్పుదారులు కానీ ఇక్కడ గెలిచాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఎదుర్కోవాలంటే మేమందరం ఐకమత్యంగా ఉండి ఇక్కడ గెలిచడానికి రేపు నుంచి ప్రతిపాదనలు తయారు చేసి త్వరలోనే 2-3 డేస్లోనే మేము ప్రజల మధ్యకు అందరం కలిసి వెళ్తాము.
నుంచి ఒకటే మాట చెప్తా ఉన్నాము, Telugudesom party కోసమే అందరం కలిసి చేస్తున్నాం అనేది ఫస్ట్ నుంచి చెప్తున్నాం. వేరే నెగిటివ్ మాట ఏ రోజు కూడా మాట్లాడింది లేదు. దానికి అనవసరంగా ఎవరెవరో స్పెక్యులేషన్స్ ఏమైనా ఇచ్చినా కూడా దానికి రెస్పాన్సిబుల్ మేమైతే కాదు. ఫస్ట్ నుంచి మా మాట ఒకటే, అందరం Telugudesom party కోసం చేస్తున్నాము అనేది క్లియర్గా ఉంది. సో ఇప్పటికీ అదే చెప్తున్నాం.
జాతీయ కార్యదర్శి లోకేష్ సమక్షంలో బ్రహ్మానంద రెడ్డి గారు, Nmd Faroq గారు కలవడం జరిగింది. అక్కడ కూలంకషంగా మాట్లాడుకోవడం జరిగింది. తర్వాత స్థానికంగా కొన్ని ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా, ఎందుకంటే 4.5 సంవత్సరం నుంచి Bhuma Bhrmandha reddy ఇక్కడ పనిచేయడము, తనకంటూ ఒక వర్గం ఉండడము, ఇవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఎట్లా కోఆర్డినేషన్ చేసుకోవాలి ఏమనేది కూర్చొని చర్చించుకోవడం జరిగింది. అందరికీ న్యాయం జరిగేలాగా అందరూ కలిసికట్టుగా Nmd Faroq గారిని గెలిపించేదానికి ఏ విధంగా కృషి చేయాల్సిందని చెప్పి జిల్లా అధ్యక్షుడి సహకారము, రాష్ట్ర స్థాయి అధికారము, బ్రహ్మం సహకారము, ఫరూక్ గారి సహకారం, లోకల్ నాయకుల సహకారంతో ముందుకెళ్లి తెలుగుదేశాన్ని ఖచ్చితంగా ఇక్కడ భారీ మెజార్టీతో గెలిపిస్తాం.
ఈరోజు సమావేశం మీకు అందరికీ తెలుసు.
నిన్నలే మొన్న మన జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు మమ్మల్ని పిలిపించడం జరిగింది. అంతకు ముందు రోజు గౌరవనీయులు పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కూడా నాతో బ్రహ్మంతో కూడా మాట్లాడారు. మీరు కలిసి పని చేసుకోండి, సయోధ్య చేసుకోండి అని చెప్పి. అందరూ ఏం లేదు సార్, గొడవ ఏం లేవు, కలిసి కార్యకర్తలు కొంతవరకు నిరుత్సాహం ఉంది మనకు. మన బ్రహ్మమునితో కొంతమంది ఉన్నారు, వచ్చిన తర్వాత నేను కొంతమందిని వేసుకోవడం జరిగింది, అంతే, వేరే ఏం డిస్ప్యూట్ లేదని చెప్పాం. నెక్స్ట్ డేనే అనుకున్నాం మేమే, శివుడు కానీ నేను కానీ ఏవి కానీ ఇక్కడ కూర్చొని జిల్లా పరిషత్ సారీ మన పార్టీ అధ్యక్షుడి సమావేశంలో ఎన్ని ఏర్పాటు చేసుకుందాం అనుకున్నాం. లక్కీగా లోకేష్ గారి పిలిచారు, లోకేష్ గారి దగ్గర మాట్లాడాము. సరే, ఆ చిన్న చిన్న విషయాలు అది మొదటి నుంచి ఉన్నాయి, అది ఎట్లా మనం అడ్జస్ట్ చేసుకోవాలి దాని గురించి కొంత ఉన్నాయి. అది కూడా మరి పార్టీ అధ్యక్షుడి బాధ్యత. పార్టీ అధ్యక్షుడు సరిగా పెద్దలు మన శివనారాయణ ఉన్నాడు, మన యేసుపాటి గారు ఉన్నారు. ఏదైనా ఉంటే మీరందరూ కూర్చోబెట్టి సహాయత చేయండి వాళ్ళందరినీ కూడా. ఏదైనా డిస్ప్యూట్ ఉంటే ఎవరినో కొంతమందికి డిస్ప్యూట్ జరిగిండొచ్చు. అప్పుడు 4.5 సంవత్సరాలు 4 పని చేశారు, ఇప్పుడు మళ్ళీ ఎందుకంటే నేను చెప్పాను కొత్తగా మళ్ళీ వచ్చిన తర్వాత కొంతమంది తెలుసుకున్నాము, దాన్ని ఎట్లా మనం అడ్జస్ట్మెంట్ చేయాలనే దాని గురించి మనం కూర్చొని మళ్ళీ మాట్లాడుకొని మళ్ళీ మరొకసారి లోకేష్ బాబు గారు వచ్చే ముందు, ఎందుకంటే 17వ తేదీ వరకు రాలేరు, 17వ తేదీ ప్రధానమంత్రి గారు వస్తున్నారు కాబట్టి చిలకలూరిపేట సమావేశం ఉంది. ఆ సమావేశం తర్వాత మళ్ళీ శంఖారావం మొదలవుతుంది. అనంతపురం జిల్లా అయిపోయింది కాబట్టి మన కర్నూలు జిల్లాలో ఎంటర్ కావచ్చు వాళ్ళు. కర్నూలు జిల్లాలో మరి ఎక్కడ ఎటు ఎంటర్ అవుతారో ఆ డేటు మనకు తెలియదు, రాలేదు. వచ్చిన తర్వాత మీకు తెలియజేస్తాము. అంత లోపల మేము ఏదైనా ఉంటే మేము మళ్ళీ మరొకసారి కూర్చొని డిస్కస్ చేసుకొని ఎట్లా ఏం పార్టీ పదవులే వేరేదేమీ అందులో పార్టీలో ఎవరు పని చేయాలని దాని మీద కాంపిటీషను, నువ్వు చేయాలా నేను చేయాలా అని కాంపిటీషన్ అనేది పార్టీలో లేకపోతే ఎట్లా? రాజకీయాల్లో కాంపిటీషన్ ఉంటే సక్సెస్ అయ్యేది, కాంపిటీషన్ లేకపోతే సక్సెస్ కాలేము.